శ్రీరామచంద్ర ప్రభు ఎవరు అంటే విష్ణుమూర్తి యొక్క దివ్యమైనటువంటి అవతారం. విష్ణుమూర్తి ఎందుకు అవతారం ఎత్తాడయ్యా అంటే మూడు కారణాల వలన అవతారం జరిగింది. ఒకటి దుష్ట శిక్షణ, రెండు శిష్ట రక్షణ, మూడు ధర్మ పరిరక్షణ. ధర్మం అనేటువంటిది లోకంలో తాండవించినప్పుడే మానవునకు శాంతి కలుగుతుందని భావించినటువంటి ధర్మమూర్తి శ్రీరామచంద్ర ప్రభు. చైత్రశుద్ధ నవమి తిథినాడు పునర్వసు నక్షత్రమునందు ఐదు గ్రహములు ఉచ్చెలో నుండ అందు గురుడు చంద్రునితో నుండ కర్కట లగ్నమునందు జన్మించారు. కౌసల్యకు జన్మించాడు మహానుభావుడు. రెండవ అబ్బాయి కైకకు జన్మించాడు. ఈయన నల్లగానే ఉంటాడు, ఆయన నల్లగానే ఉంటాడు. బుధవారం నాడు రాముల వారు పుట్టాడు, గురువారం నాడు భరతుడు పుట్టాడు. కైక యొక్క కొడుకు పేరు భరతుడు, రెండవ వాడు భరతుడు. సుమిత్రకు ఇద్దరు బిడ్డలు పుట్టారు, లక్ష్మణుడు, శత్రుఘ్నుడు. అంటే మొదటివాడు రాముడు, రెండవ వాడు భరతుడు, మూడవ వాడు లక్ష్మణుడు, నాలుగవ వాడు శత్రుఘ్నుడు. ఇది వరస. కానీ మీ ఇంట్లో మా ఇంట్లో మీరు వినేది నేను వినేది ఎలా చెప్పుకుంటారయ్యా అంటే రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు అని చెప్పుకుంటారు. నా చిన్నప్పుడు మీ చిన్నప్పుడు మీ ముత్తాత మా ముత్తాత అందరూ మీ గుళ్ళో మా గుళ్ళో అందరు ఇదే పని, రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు. కానీ పండితులు అడిగితే రామ భరత లక్ష్మణ శత్రుఘ్నులు. ఇదేమిటండి అక్కడ అదైతే ఇక్కడ ఇది ఉందేమిటి అంటే రాముల వారి పక్కన ఎప్పుడూ విడవకుండా లక్ష్మణుడు ఉంటాడు గనక ఆ జంటని రామలక్ష్మణులు అన్నారు. ఎంత పేరన్నారంటే భారతదేశంలో ఎవరైనా ఇద్దరు అన్నదమ్ములు ప్రేమగా ఉండి కలసిమెలసి సంసారం చేస్తూ తోడి కోడళ్ళు అక్కా అక్కా అని పిలుస్తూ, బావగారు బావగారు అని బావగారిని గౌరవిస్తూ ఎవరైతే ఇలా సంసారం ఉన్నదో ఆ అన్నదమ్ముల్ని రామలక్ష్మణులు అనేటువంటి పేరుతో పిలుస్తారు. గట్టిగా కొట్టాలి తప్పట్లు. ఏంటి మంచి మాట ఇది, మామూలు మాట.
ఏమంటే వాళ్ళకి ఏ బిరుదు ఇచ్చారు? మీ ఊళ్ళో ఉన్నా మా ఊళ్ళో ఉన్నా, నల్లగా ఉన్నా ఎర్రగా ఉన్నా, రాత్రి చెప్పాను, మా ఇంటి పక్కన అన్నదమ్ములున్నా సరే, ఎవడైనా సరే అన్నదమ్ములు కొట్టుకుంటూ తోడుకోడళ్ళు కొట్టుకుంటూ భయంకరంగా ఉంటే వాలి సుగ్రీవుల్లాంటి వాళ్ళు రా అంటారు. రావణాసురుడు గొప్పవాడైనా రావణాసురుని పేరు ఎవడూ పెట్టుకోడు. అందరూ ఎవరినైనా అడగండి, మీ ఊళ్ళో అడగండి, మా ఊళ్ళో అడగండి, నాటకాలు వేసే వాళ్ళని అడగండి, పండితులను అడగండి, అబ్బో రావణాసురుడు మించిన వాడు ఎవడున్నాడు రా నాయను. మామూలు రేంజ్లో చెప్పరు, పద్యాలు చెబుతారు. ఇక నాటకాలు అయితే స్టేజ్ మీద అయితే అతల వితల సుతల సత్తల బహత్తల నర వనరథములు అర్చించుడా అరా అని బ్రహ్మాండంగా మాట్లాడతారు. మరి ఇంత గొప్పవాడు కదా, కిరీటాలు పెట్టుకున్నాడు, ఇంత మీసాలు పెట్టుకున్నాడు, బ్రహ్మాండంగా ఉన్నాడు, పూజలు చేస్తాడు, మరి గొప్పవాడు, అందులో బ్రాహ్మణుడు, మామూలు వ్యవహారమా? మరి రావణాసురుడి పేరు ఎందుకు పెట్టుకోరండి? రాముల వారి పేరే పెట్టుకుంటారు. అలాంటి రాముల వారు మంచివాడు కనుకనే పుణ్యమైనటువంటి మహానుభావుడు తాటకని సంహరించాడు. తాటకి అంటే వెయ్యి ఏనుగుల బలం కలిగినటువంటిది. విశ్వామిత్రుడు అన్నాడు, రామా అదిగో తాటక వచ్చుచున్నదిదే మనపై పడునిక. వెయ్యి ఏనుగుల బలం కలిగి శాపాన్ని పొందినటువంటిది తాటకి. ఈ వనాన్ని నిర్జనం చేసింది. ఇప్పుడు గనక తాటకి ఉండి మనం గనక ఈ మైకులు పెట్టి అరిస్తే అని ములక్కాయలు నవ్వినట్టు నవ్వులేస్తుంది. బంగాళదుంప కూర గనక ఉడకేసుకొని చపక చపక నవ్వులేస్తుంది ఒక్క దెబ్బకే. ఇంతమంది చాలరు. ఆవులు కనపడితే చంపుతుంది. యజ్ఞాలు గనక ఇట్లా గనక బ్రాహ్మణులు ఎవరైనా తాటకి కనపడ్డారు, మంత్రాలు చదివారు, దానికి వినపడతాయి ఎక్కడున్నా సరే. ఆ అమాంతం బ్రాహ్మణులందరినీ నవ్వులేస్తుంది, యజ్ఞాలు నాశనం చేస్తుంది. ఆవులేవైనా కనపడితే ఆవుల్ని మొత్తం చంపేస్తుంది. ఇక పశువులు లేవు, పంటలు లేవు, మనుషులు లేరు. ఈ కళకళ కళకళ కళకళలాడేటువంటి మహాపట్టణాలన్నీ కీకారణ్య ప్రాంతమైపోయి జనసంచారం లేకుండా చేస్తుంది. అలాంటి దివ్యమైనటువంటి తాటకిని సంహరించి మునుల యొక్క యాగాన్ని రక్షించాడు మహానుభావుడు. మునుల యొక్క యాగాన్ని రక్షించేటువంటి పుణ్యమైనటువంటి సమయంలో అందరూ ఆశీర్వదిస్తున్నారు. ఈవేళ మనకు ఎంత అదృష్టం అంటే, నిన్న ఈవేళ నా అదృష్టం, మీ అదృష్టం మరణాతీతం. సుమారు డెబ్భై మంది బ్రాహ్మణులు బ్రహ్మాండమైనటువంటి నాదం మారుమ్రోగుతోంది. అమ్మవారి నాదం, వేద మంత్రాలు మారుమ్రోగుతున్నాయి. అమెరికా నుంచి వచ్చారు.
బెంగుళూరు నుంచి వచ్చారు. చూడడానికి పట్టుబట్టలు కట్టుకొని ఉంటారు, పెద్ద పెద్ద ఆఫీసర్లు వాళ్ళు. మూడు లక్షలు, నాలుగు లక్షలు, ఐదు లక్షలు జీతాలు తీసుకునేవాళ్ళు వాళ్ళు. తెలుసునా, మామూలు వ్యక్తులు కాదు వాళ్ళు. వాళ్ళు ఒక గంట సలహా చెప్తే సాఫ్ట్వేర్లో, ఇందాక ఒక అమెరికా అబ్బాయిని పలకరించాను, సాఫ్ట్వేర్లో ఒక గంట కనుక అతను ఇంటర్వ్యూ తీసుకోవాలంటే చాలా కష్టం. అలాంటి వాళ్ళు ఈ రామలింగేశ్వరుని యొక్క దివ్యమైనటువంటి మహిమను వినాలి అని, ఇది మహిమ కలిగినటువంటి క్షేత్రమని కొన్ని రోజులు సెలవులో పెట్టి వచ్చారు. గుర్తుపెట్టుకోండి ఎంత నష్టమో. దివ్యమైనటువంటి అమ్మకు సీతమ్మకు కష్టం వస్తే, సీతమ్మకు కష్టం వస్తే నా కష్టాలన్నీ పోయే మార్గం ఏది అని అడిగితే, కృష్ణానది ఒడ్డున ఈ చిలుమూరు గ్రామంలో శివలింగాన్ని మీరు ప్రతిష్ఠించండి, మీ కష్టాలన్నీ పోతాయని మహర్షులు చెబితే ఆ సీతారాములు వచ్చి దివ్యమైనటువంటి ప్రదేశంలో ప్రతిష్ఠ చేసినటువంటి పుణ్య ప్రదేశం ఇది. ఏ సీత, ఏ రాముడు, రాముడు రాముడు అని మనం అరుస్తున్నామో ఆ రామచంద్ర ప్రభువుని దీవించాలి అనుకున్నారు మహర్షులు. రాముని కథ వినండి. రాముని కథ వింటే వాల్మీకి రాశాడు రామాయణంలో, ఎవరైతే రామ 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 అంటారో, ఎవరైతే రాముని కథ వింటారో వాళ్ళ యొక్క పాపాలన్నీ తొలగిపోతాయి. రాముని మించినటువంటి దైవం లేడు. అద్భుతమైన పద్యం చదువుతాను వినండి. డా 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 అని వస్తుంది. అసలు ఈ పద్యం వింటేనే బ్రహ్మాండంగా ఉంటుంది. ఇంకా పుణ్యం. భండన భీముడు, ఎన్నిసార్లు డా వస్తుందో చూడండి. భండన భీముడు ఆర్తజన బాంధవుడు ఉజ్వల బాణతూణ కోదండ కళ ప్రచండ భుజ తాండవ కీర్తికి రామమూర్తికి రెండవ సాటి దైవమిక లేడు లేడటంచు గడ్డగట్టి భేరికాడండడండడండ నినదంబుల అజాండము నిండ మత్త వేదండము నెక్కి సాటెదన్ను భద్రగిరి దాశరథి కరుణాపయోనిధి. రంగ.